సాక్షాత్తు పరమేశ్వరుడు ఆకాశంలో దర్శనమిచ్చేటువంటి రోజండి ఈ శివ ముక్కోటి. శివ ముక్కోటి ఏ రోజు వచ్చింది అండ్ విశిష్టత ఏంటి అనేటువంటిది, శివుణ్ణి ఆకాశంలో చూడటం అద్భుతమైనటువంటి రోజుని ఎందుకు అంటున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. ఈరోజు ప్రత్యేకమైనటువంటి వాటితో స్వామివారికి గనక మనం పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితం మనకి కలుగుతుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అండ్ అలాగే మనం ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీ వీడియోలోనికి వచ్చినట్లయితే మనకి ధనుర్మాసంలో వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఎలా అయితే పూజ చేస్తామో అలానే ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రంతో వచ్చినటువంటి రోజుని శివ ముక్కోటిగా చేసుకుంటాము. అయితే ఈ సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మూడవ తేదీన ఆరుద్ర దర్శనం అయితే ఉంది కాబట్టి ఈరోజు మనం శివ ముక్కోటి అనేది చేసుకుంటాం. శివ ముక్కోటి రోజున శివాలయాలు కూడా ఉత్తర ద్వారం గుండా ఆ పరమేశ్వరుని దర్శనం అనేది చేసుకుంటుంటామండి. వైకుంఠ ఏకాదశి రోజున ఆ ముక్కోటి దేవతల సంపూర్ణ అనుగ్రహం ఎలా పొందామో ఈ శివ ముక్కోటి రోజున కూడా మనం పూజ చేసినా కూడా సమాన ఫలితం అయితే పొందుతాము. ఈ శివ ముక్కోటి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం అది చేసుకుని శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి మీరు పూజ గదిలో అయినా సరే పూజ చేసుకోవచ్చు. లేదండి మనం ప్రత్యేకంగా పీఠం పెట్టుకుని చేసుకుంటాము అన్నట్లయితే పీఠం పూజ ఏర్పాటు చేసుకునే దగ్గర ఆవు పేడ ఉంటే ఆవు పేడతో అలికి ప పెట్టుకోవచ్చు. ఆవు ముగ్గు వేసి పెట్టుకోవాలి. ఆవు పేడ లేకపోతే పసుపుతో అయినా సరే ముగ్గు వేసి పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ పీఠం మీద ఏదైనా సరే నలుపుది కాకుండా ఏ క్లాత్ అయినా సరే వేసుకొని చేసుకోవచ్చు. అండ్ అలానే ఆ పరమేశ్వరుని ఫోటో ఉంటే అది పెట్టుకొని దానికి గంగం బొట్లు, గంధము బొట్టు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత తమలపాకు వేసి బియ్యం వేసి పసుపు కుంకాలు వేసుకుని అక్కడ పటం అయితే ఏర్పాటు చేసుకోవాలండి. స్వామి వారిని పువ్వులతో అందంగా అలంకరించుకుని మీ ఇంటిలో శివలింగం కనుక ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చండి. లేదండి అంటే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవచ్చండి. ముఖ్యంగా ఆవు పాల ప్యాకెట్ కాకుండా శుద్ధమైనటువంటి ఆవు పాలతో అభిషేకం కనుక చేస్తే శివ ముక్కోటి రోజు స్వామివారికి విశేష అనుగ్రహం కలుగుతుందని చెప్తారండి. పంచామృతాలతో అభిషేకం చేసినా సరే, లేకపోతే పసుపు, కుంకుమ, గంధము వీటితో అయినా సరే మనం అభిషేకం అయినా చేసుకోవచ్చండి. మన శక్తి కొలది ఎలా అయినా సరే మన ఇంటిలో మనం చేసుకోవచ్చండి. శివాలయానికి వెళితే పంచామృతాలని ఖచ్చితంగా తీసుకువెళ్ళండి. అక్కడ పంచామృతాలతో శివయ్యకి అభిషేకం కనుక చేసినట్లయితే చాలా మంచిది.
మన ఇంట్లో కనుక శివలింగం ఉంటే చక్కగా ఉద్దరితో అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. శివలింగంతో పాటు నందీశ్వరుడికి కూడా అభిషేకం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అభిషేకం చేసుకున్న తర్వాత ఏంటంటే స్వామివారిని శుభ్రపరిచి గంధం కుంకుమలతో అయితే అందంగా అలంకరించుకోవాలి. ఇక ఈ అభిషేకించినటువంటి నీటిని మనం ఇంటిలో మన తల మీద అలానే మన కుటుంబ సభ్యుల మీద తర్వాత మన ఇంటిలో చల్లుకొని తర్వాత ఎవరో తొక్కని చెట్టు మొదటిలో వీటిని తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మాకు కుదరదు అనుకున్నా కూడా ఉట్టి నీటితో అయినా సరే ఆ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చండి. ఆ స్వామివారు అభిషేక ప్రియులు కాబట్టి చిన్న ఉద్దరణితో ఒక ఐదు ఉద్ధరణలతో నీరు పోసినా సరే సరిపోతుంది అంటారు. పటం దగ్గర చిన్న పీఠంలాగా పెట్టుకొని దాని మీద వెండి, ఇత్తడి, రాగి మీ దగ్గర ఏదైనా ప్లేట్ ఉంటే దాని మీద పెట్టుకుని శివలింగం పెట్టుకోండి. ప్లేట్లో బియ్యం కానీ ఏమీ పెట్టకండి. ఎందుకండి అంటే తర్వాత తెలుసుకుందాము. స్వామివారి ఎదురుగా తమలపాకు మీద నందీశ్వరుని కూడా ఏర్పాటు చేసుకోవాలండి. ఆ తర్వాత స్వామివారిని ప్రమిద పెట్టుకునేటువంటి ప్లేస్లో పువ్వులతో అయితే అలంకరించుకోవాలండి. శివ ముక్కోటి రోజున ఆకాశంలో ఆరుద్ర నక్షత్ర దర్శనం అవుతుంది. అంటే చంద్రుడితో కూడి మూడు నక్షత్రాలు ఒకే వరుసలో దర్శనం అయితే అవుతాయి. దాన్ని ఆరుద్ర నక్షత్రం అంటారు. ఈ ఆరుద్ర నక్షత్రంలో శివస్వరూపం దాగి ఉంటుందని చెప్తారు. అంటే ఆరుద్ర నక్షత్రం చూస్తే సాక్షాత్తు పరమశివుణ్ణి చూసినట్లే అని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీరు పూజ చేసే వీలు మీకు లేదు అనుకుంటే ఆరుద్ర నక్షత్ర దర్శనం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. శివ ముక్కోటి రోజున శివునికి పూజ చేసి ఆరుద్ర నక్షత్రం కనుక చూసినట్లయితే సుబ్రహ్మణ్యుడికైనా ప్రీతిపాత్రమైనటువంటి భక్తులం మనమే అవుతామని శివపురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజు మీ శక్తి కొలది శివునికి పూజ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగానే చెయ్యాలి ఇలానే అని నియమం ఏం లేదండి. మీకు నచ్చినట్లు మీకు తోచినట్లు ఎలా అయినా సరే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ భక్తి అనేది ప్రధానమండి. మీ మీ శక్తి కొలది మీ ఓపిక కొద్దీ అలంకరణ అయితే చేసుకొని ఆ స్వామివారిని పూజ చేసుకోండి. ఇక పూజా విధానంలోనికి వచ్చినట్లయితే మనం ఏ పూజ చేసినా సరే ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేస్తాం కాబట్టి ఒక ప్లేట్లో మూడు గుప్పిళ్ళు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి గణపతి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, లేకపోతే పసుపు గణపతి ఉంటే అదైనా సరే పెట్టుకోండి. స్వామివారిని కూడా పువ్వులతో చక్కగా అలంకరించుకోండి. ఇక్కడ ఈరోజు పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. అయితే ఈ పిండి ప్రమిదలో అడ్డంగా నామాలు అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇక తర్వాత మనం విషయానికి వస్తే ఈరోజు ఉదయం పూజ చేసుకోవాలండి. అండ్ ప్రదోష సమయంలో కూడా దీపం అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. మనకి ఆరోగ్యం సహకరించేటువంటి వాళ్ళు ఉపవాసం ఉంటే సరిపోతుంది. ఉదయం సాయంత్రం పూజ చేసి ఆరుద్ర నక్షత్ర దర్శనం కనుక చేసుకుని పూజ చేసుకోవచ్చండి. ఈ రోజున మాంసాహారము చేయకూడదు, తినకూడదు, మద్యపానం చేయకూడదు, బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఆరోగ్యం బాగుంటే వీలైతే నేల మీద పడుకుంటే చాలా మంచిదండి. ఉల్లి వెల్లుల్లి ఆహారంలో లేకుండా చూసుకోండి. ఇక నియమాలకు వస్తే ఇదండి. మనం ఏంటంటే మనం చక్కగా దీపాలను పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. దీపాలన్నీ వెలిగించి అక్షింతలన్నీ వేసి దీప వెలిగించి నమస్కారం చేసుకోవాలండి. మిగిలినటువంటి మీది దీపాలన్నీ వెలిగించుకుంటే తర్వాత పిండి నియమ దీపాలు పూజ చేసేటప్పుడు వెలిగించుకుంటే సరిపోతుందండి. ముందుగా మనం ఏ పూజ చేసినా సరే విఘ్నేశ్వరుడికి పూజ చేస్తాం కాబట్టి కనీసం పంచోపచార పూజ అయినా సరే చేసుకోవాలండి. పంచోపచార ఏ విధంగా చేయాలి? సింపుల్గా అయినా సరే పంచోపచార పూజ అనేది చేసుకోవాలి. తర్వాత కనీసం ఒక ఇరవై ఒక్కసార్లు అయినా సరే ఓం గం గణపతి ఏ నమః అని చెప్పేసి చెప్పుకుంటూ స్వామివారిని పువ్వులతో అర్చించాలండి. దీపధూప నైవేద్యాలను సమర్పించిన తర్వాత ఏంటంటే ఆ స్వామివారికి నైవేద్యం సమర్పించి హారతులను ఇచ్చి పూజ అనేది స్వామివారికి మనం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మనం పిండి దీపాలను చక్కగా వెలిగించుకొని శివునికి దీపదీప నైవేద్యాలను అయితే మనం సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలండి. స్వామివారికి సంకల్పం చెప్పుకోవాలి, మీ మనసులో చెప్పుకోవాలండి. లేదు అంటే స్వామి నాకు ఏం మంచి చేయాలనుకుంటున్నావో ఆ మంచి నువ్వే చేయగలవు స్వామి అని చెప్పి స్వామివారిని వేడుకొని ఆ స్వామికి ఈరోజు అన్నంతో అష్టోత్తరం చేస్తే చాలా మంచిది. అన్నం ఎట్లా చే వండాలి అంటే ఒక గుప్పడు సుమారు నానబెట్టి నీరు బాగా కాగిన తర్వాత నానబెట్టినటువంటి బియ్యాన్ని నీటిలో వేసి కొద్దిగా ఉడికిన తర్వాత జల్లెడ దానిలో వడకట్టి చల్లారనివ్వాలండి. ఆ అన్నంతో అష్టోత్తరం చేసిన పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివినా సరే మనకున్న సకల బాధలు దరిద్రాలు నశించి శివానుగ్రహం అయితే కలుగుతుంది. అన్నంతో అష్టోత్తరం అనేది చాలా విశేషం. ఈరోజు ముఖ్యంగా ఇది మాత్రం చేసుకునే ప్రయత్నం చేసి చెయ్యండి. ఇలా పూజ చేసుకోండి. అన్నంతో స్వామివారికి అష్టోత్తరం చేసుకుంటాం కదా, ఆ అన్నం మనం ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరము కూడా ప్రసాదంగా స్వీకరించాలండి. ఇక మీకు తెలిసినటువంటి వాళ్ళు దీర్ఘకాలికంగా అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి ఈ అన్నాన్ని ప్రసాదంగా అయితే పెడితే చాలా మంచిది. నైవేద్యానికి వస్తే ఈరోజు స్వామివారికి ఏ ప్రసాదమైనా సరే మనం పెట్టవచ్చు. ఖచ్చితంగా ఇదే పెట్టాలన్నటువంటి నియమం అయితే ఏమీ లేదు. కానీ కొబ్బరికాయ కొట్టి ఏదైనా సరే బియ్యంతో చేసినటువంటి పెట్టినట్లయితే చాలా మంచిది. తీపి పదార్థం ఏదైనా సరే పెడితే మీ యొక్క శక్తానుసారం చాలా మంచిదండి. ఈ పూజ ఆడవాళ్ళు చేస్తే అన్యోన్య దాంపత్యము, అఖండ ఐశ్వర్యము కలుగుతాయండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడేటువంటి వాళ్ళకి ఉపశమనము కలుగుతుంది. ఆర్థికపరమైన అనేకమైన కుటుంబ కలహాలు, దీర్ఘకాలికంగా పిల్లలు లేనటువంటి వాళ్ళకి ఇట్లా ఒక్కటేంటి అన్ని రకాల బాధల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. ఈ ఒక్క పూజ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి సాల్వ్ అయ్యి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి శివపురాణాలలో చెప్పడం జరుగుతుందండి. మీకు ఖచ్చితంగా ఈ పూజ గురించి డౌట్స్ అనేవి ఏమీ లేవనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.